Hi, welcome back to my channel Shri Sai Mata Madhuram ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన శని దోషం పోగొట్టే పరిహారం తీసుకొచ్చిన. ఏంటా శని పరిహారం అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మనస్ఫూర్తిగా ఒకసారి వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుందాం. ఇంకా ఈరోజు వీడియోలో శని దోషాన్ని పో పోగొట్టే ఒక అద్భుతమైన పరిహారం. ఆ అద్భుతమైన పరిహారం ఎలా చేయాలి, ఏం కావాలి అని ఆలో అనుకుంటున్నారా? అలాంటి ఆలోచన ఏం పెట్టుకోకండి. మన ఇంట్లో రెగ్యులర్గా దొరికేటివి ఉండేటివి మనకు ఒకవేళ తీసుకోవాలనుకున్న బయట అంతా కష్టపడి కొనాల్సిన అవసరం లేని వస్తువులతోనే మన శని దోషం, శని మన ఇంట్లో ఎలాంటి శని దోషాలు ఇంట్లో తిష్ట వేసి కూర్చుని
గడప బయటికి పంపించే మంచి
పరిహారం. పరిహారం ఏంటా పరిహారమా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మళ్ళీ ఎన్నో మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. ఈ మనం చేసే ఈ పరిహారము లక్ష్మీదేవత ఇంట్లోకి అడుగు పెట్టి వచ్చి తిష్ట వేసి కూర్చుంటుంది. ఇక మీరు పొమ్మన్నా పోదు, అలాంటి పరిహారం.
ఇక ఏం చేయాలి, ఎలా చేయాలి మాకు తెలియదు కదా అనుకుంటున్నారా? అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు మరొక ముఖ్యమైన విషయం, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వింటేనే మీకు అర్థమవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది క్లియర్గా తెలుస్తుంది. అలాగే
శని దేవత మన ఇంట్లోకి వచ్చి కూర్చుంది అంటే మనం ఏ పని చేసినా అది ముందుకి పోదు. సపోజ్ ఉద్యోగం, పెళ్ళి, ఇల్లు కట్టుకుందాం అనుకున్నా, అంతెందుకు మనకి ఎవరైనా ఓ పది రూపాయలు ఇచ్చేది ఉన్నా అది మన చేతికి రాదు. ఎప్పుడు ఏదో ఒక అడ్డంకం, లేదా ఇస్తా ఇస్తా అని ఇవ్వకపోవడం, లేదా ఎగగొ ఎగగొట్టేసేయడం ఇలాంటివి ఉంటాయి. అలా ఉంటుంది మన ఇంట్లో దరిద్ర దేవత శనిదేవత తిష్ట వేసి కూర్చుంటే. ఇక అంతే, ఇంట్లో మనశ్శాంతి లేకుండా గొడవలు పడడం, పిల్లలు చదువులో ముందుకు వెళ్ళకపోవడం, అంటే మార్క్స్ రాకపోవడం, చదువులో అడ్డంకం, భార్యాభర్తల గొడవలు, ఒక పైసా సంపాదించుకొని ఎదగడం అంటే కొంచెం కొంచెం కూర్చుకొని ఇల్లు కట్టుకోవడం, లేదా పెళ్ళి పెళ్ళి పిల్లలు పెళ్ళికి వస్తే పెళ్ళి చేయడం, అలాంటి విషయాల్లో అడ్డంకం మనకి కలుగుతూనే ఉంటుంది. ఆ అడ్డంకాలే మనకి శనిదేవత ఏమంటారు ఇంట్లో వచ్చి కూర్చుంటే మనకి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మన ఇంటికి లక్ష్మీదేవత రావాలి అంటే ఇలాంటి పరిహారం తప్పకుండా చేయాలి. ఒక పరిహారం చేసే ముందు కూడా మనము మనస్ఫూర్తిగా మనసు పెట్టి అవ్వాలి, ఇది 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 నిజము, ఇది అవ్వాలి అని నమ్మకంతో చేయాలి. అప్పుడే ఆ పరిహారానికి ఫలితం ఉంటుంది. ఆ పరిహారం మన నమ్మకాన్ని బట్టి కూడా ఆ పరిహారం అనేది జరుగుతుంది. ఇంతకీ పరిహారం పరిహారం ఎలా చేయాలి అనుకుంటున్నారా? చెబుతాను. దానికి ఎక్కువ వస్తువులు ఏం అవసరం లేదు. మన దగ్గర ఉండేటియే, మన దగ్గరలో దొరికేటివి. ఓన్లీ ఒక రాగి ఆకు మాత్రం దొరుకుతుందో లేదో చూడండి. ఒకవేళ అది దొరకకపోయినా కూడా దానికి పరి దానికి దాని ప్లేస్లో ఏం పెట్టుకోవాలి అనేది నేను చెబుతాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనకి ఇంట్లో శనిదేవత తిష్ట వేసి కూర్చున్నప్పుడు చేయవలసింది ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గడప గడప ఉంటుంది కదా మన మెయిన్ గుమ్మం, ఆ గడప దగ్గర బయట సైడు, ఓన్లీ బయట సైడు మాత్రమే పెట్టాలి. ఇది బయట సైడు ఎడమ సైడ్ అయి పెట్టాలి. మీకు గడప మాత్రమే చూపిస్తున్నా ఇక్కడ. గడప సైడు ఎడమ చెయ్యి సైడు పెట్టాలి. నేను మీకు వీడియోలో కుడి సైడ్ మాత్రమే కనిపిస్తుంది, కానీ ఎడమ సైడు కొంచెం గడప దాటి కొంచెం గడప గడపకి స్ట్రైట్ ఉన్న పర్లేదు, ఎడ్జ్ అనేది ఎడమ సైడు పెట్టాలి. తర్వాత వచ్చేసి రాగి ఆకు దొరుకుతుంది మనకి, అంటే దేవాలయాల ముందు మనకి మన ఏరియాలో ఏదైనా గుడి ఉంటే ఆ గుడి ముందు కంపల్సరీ రాగి చెట్టు అయినా ఉంటుంది. రాగి చెట్టు ఏ గుడి దగ్గరైనా ఉంటుంది. మెయిన్ హనుమాన్ గుడి దగ్గర మాత్రం కంపల్సరీ ఉంటుంది. అక్కడ రాగి ఆకు మాత్రము కావాలి. మీకు దొరుకుతుంది అంటేనే ఈ ఆప్షన్, లేదంటే మనకి వేరే చెప్తాను నేను. రాగి చెట్టు దగ్గర రాగి ఆకు ఒక రెండు రెండు రాగి ఆకులు తీసుకోండి. ఒకవేళ అవి దొరకలేదనుకోండి, మనకి తమలపాకులు కంపల్సరీ మన ఏరియాలో అమ్ముతారు, లేదంటే మన ఇంటి ఇండ్లల్లో కూడా ఇప్పుడు చెట్లన్నీ పెంచుకుంటున్నారు. అలా కూడా మనం రెండు తమలపాకులు మాత్రం తీసుకోండి. ఒకవేళ మన ఇంట్లో లేదనుకోండి, బయట కంపల్సరీ దొరుకుతాయి. మార్కెట్లో ఎక్కడ చూసినా మనకి ఇవి చాలా అమ్ముతూ ఉంటారు. ఓన్లీ రెండు తమలపాకులు మాత్రం తీసుకోండి. ఆ తర్వాత ఒక పసుపు రంగు నిమ్మకాయ, పసుపు రంగు నిమ్మకాయ మాత్రమే, ఆకుపచ్చ రంగు వద్దు, పసుపు రంగు నిమ్మకాయ మాత్రం తీసుకోండి. ఆ పసుపు రంగు నిమ్మకాయని నాలుగు ముక్కలు చేయాలి. నాలుగు ముక్కలు ఎలా చేయాలి? నాలుగు ముక్కలు ఎలా చేయాలి అంటే, నిమ్మకాయ అడ్డం కట్ చేయవద్దు, అడ్డం కాకుండా నిలువు కట్ చేయండి. నాలుగు ముక్కలు నిమ్మకాయని నిలువు కట్ చేసి, తమలపాకు ఉంది కదా, ఆ తమలపాకులో కొంచెం ఇలా ఓపెన్ చేసి పెట్టండి. ఆ నాలుగు పచ్చల్ని ఇట్లా ఫ్లవర్ లెక్క, అంటే అడ్డం కాదు కదా మనం కట్ చేసింది, అలా పెట్టేసి లవంగాలు, లవంగాలు తెలుసు కదా మీకు, అది ఓన్లీ పువ్వు ఉన్న లవంగాలు మాత్రమే కావాలి. ఆ పువ్వు ఉన్న లవంగాలు మాత్రమే తీసుకోండి. పువ్వు విరిగిపోయి లేదా పువ్వు తుంచి తుంచుకొని పోయి ఉన్నది మాత్రం అసలు తీసుకోకండి. పువ్వు ఉన్న లవంగం మాత్రం తీసుకోండి. ఒక ఐదు ఒక ఐదు లవంగాలు తీసుకోండి. ఆ నిమ్మకాయని ఆ తమలపాకు పైన పెట్టి, ఆ నిమ్ అది ఉంది కదా, దాని లోపల కొంచెం చీల్చి నిమ్మకాయని కొంచెం ఇట్లా వెడల్పుగా అనేసి అవి అందులో వేసేయండి. ఏది? ఇవి లవంగాలు. అవి వేసిన తర్వాత కొంచెం నల్ల నువ్వులు, నల్ల నువ్వులు కూడా మనకి అందుబాటులో దొరుకుతాయి. నల్ల నువ్వులు ఒక హాఫ్ స్పూన్ అయినా పర్లేదు. ఒక హాఫ్ స్పూను నిమ్మ ను అది నిమ్మకాయలో నువ్వులు కూడా వేయండి. ఆ నువ్వులు ఇంకా కొంచెం పసుపు కుంకుమ, ఇవి మాత్రం ఆ నిమ్మకాయ లోపలనే పడాలి, బయటికి పడవద్దు. కొంచెం ఓపెన్ చేసి వేస్తే అందులో పడిపోతుంది. అలా వేయండి. అలా వేసాక అది అలా పట్టుకొని అలా పట్టుకోండి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోండి ఆ ఆకుని. ఆకులో పెడతారు కదా నిమ్మకాయ, నిమ్మకాయ ఇంకా పసుపు కుంకుమ నల్ల నువ్వులు కూడా నిమ్మకాయ లోపల వేస్తారు లవంగాలు. అవి లోపల వేసి ఏం చేస్తారంటే ఎడమ చేతిలో పట్టుకోండి ఆ ఆకుని. ఎడమ చేతిలో పట్టుకొని రాత్రి తొమ్మిది గంటలకి, ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల లోపు మీ ఇంటి లోపల గదులు మొత్తం తిప్పుకొని తీసుకురండి. మూల మూలకి అన్ని రూములు తిప్పుకొని తీసుకొచ్చి గడప బయట.
గడప బయట ఎడమ సైడు గదులన్నీ తిప్పుకొని వచ్చి గడప బయట ఎడమ సైడు ఎడమ చేయితో లోపల ఉండి మాత్రమే పెట్టండి, బయటికి వచ్చి పెట్టొద్దు. లోపల ఉండి మాత్రమే, అంటే నైట్ మీరు తిని పడుకొని ఇంకా బయటికి వెళ్ళమనే టైంకి బయట పెట్టేసేయండి. ఎడమ చెయ్యి ఎడమ వైపు పెట్టేసేయండి. అలా పెట్టేసి పెట్టేసి మీరు ఇంకా దాని వైపు చూడకుండా డోర్ వేసుకొని పడుకోండి. పొద్దున ఐదు గంటలకి మాత్రమే లేచి ఫస్ట్ దాన్ని బయట నాలుగు తోవలు ఉన్న దగ్గర పడివేసి వచ్చి స్నానం చేసుకోండి. పొద్దున ఐదు గంటలకి తెల్లారక ముందే చేయండి. తప్పకుండా ఈ పరిహారం మాత్రం చేయండి. మీ ఇంట్లో లక్ష్మీదేవత ఎలా అడుగు పెడుతుందో నన్ను అడగండి. తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి, అంత మంచి జరుగుతుంది. ఇక రేపటి వీడియోలో మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.